ఒకరు మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటే ఏంటి అవాయిడ్ చేస్తున్నావు, మెసేజ్ లేదు, కాల్ లేదు అని అడగండి. ఎందుకంటే ఈ కాలంలో అవాయిడ్ చేస్తున్నా కూడా ఒప్పుకునే ధైర్యం వాళ్ళకి లేదు. వాళ్ళ బిహేవియర్ని బట్టి మీకే అర్థమవుతుంది అవాయిడ్ చేస్తున్నారా లేదా అని. మళ్ళీ మీరు వెళ్ళి వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు. ఒకవేళ అడిగినా కూడా ఏ అదేం లేదే, నేను బిజీగా ఉన్నా, జస్ట్ టైం లేదు, కుదరలేదు, సిచ్యువేషన్ రాలేదు, ఇలాంటి తొక్కలో ఆన్సర్స్ చెప్తారు. అడగాల్సిన అవసరమే లేదు. వాళ్ళ బిహేవియర్ బట్టి మీకే అర్థమవుతుంది. మీతో మాట్లాడాలని ఇష్టం లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాతో ఉండు, నాతో మాట్లాడు, నాతో మెసేజ్ చేయి, కాల్ చేయని చెప్పి అడగొద్దు, అడుక్కోవద్దు. ఒకవేళ మీరంటే ఇష్టం ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళే మీకన్నా ముందు మెసేజ్ చేస్తారు, మీకన్నా ముందు కాల్ చేస్తారు, కాల్ చేసిన వెంటనే లిఫ్ట్ చేస్తారు, మెసేజ్ పెట్టిన వెంటనే రిప్లై ఇస్తారు. అన్నీ ఆటోమేటిక్ జరుగుతాయి. నేను చెప్పింది ఓన్లీ లవర్స్కి మాత్రమే కాదు, ఫ్రెండ్షిప్ కూడా. ఏ రిలేషన్ అయినా కూడా ప్రియారిటీస్ మ్యాటర్ అబ్బా. So don't beg any relationship. Please accept the situation, accept the raw reality and move on. ఇది నీ ఆనందం కోసం మాత్రమే చెప్తున్నాను. అవతల వాళ్ళు ఎలా ఉన్నా బాగానే ఉంటారు, నీకోసం మాత్రమే ఆలోచించు. దేనికైతే భయపడి నువ్వు వెనకడుగు వేస్తున్నావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి దానికి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. ఏమన్నా అంటే చాలు ముక్కు మీద కోపం వేసుకుని రెడీగా తయారైపోతావు. ఆ కోపంలో నోటుకొచ్చినట్టు ఏదో ఒకటి అంటూ ఉంటావు, అందరి లైఫ్లో విలన్ అవుతావు. బేసిక్గా నీ ఇంటెన్షన్ అది కాదు, నీ ఇంటెన్షన్ అది కాదు నాకు తెలుసు. కానీ కోపంలో నువ్వు పారేసుకునే మాటలు పట్టుకుని వేలాడే మనుషులే ఉంటారు తప్ప నీ ఇంటెన్షన్స్ ఏంటి, బేసిక్గా నువ్వు వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తావు అన్నీ పట్టించుకోరు వాళ్ళు. నువ్వు విసిరేసిన మాటలు మాత్రమే పట్టించుకుంటారు. అందుకే కోపం వచ్చినప్పుడు నోటికి వచ్చినట్టు మాట్లాడొద్దు. ఏం ఆలోచిస్తామో ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి ఎవరినైనా సరే. ఎందుకంటే నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఎంత కేర్ చూపించావు, ఎంత ఎఫెక్షన్ చూపించావు, వాళ్ళు ఎలా ట్రీట్ చేసావు, ఎంత రెస్పెక్ట్ ఇచ్చావు, ఇవన్నీ కూడా గంగలో కలిసిపోతాయి సెకండ్స్లో, అంతే. అర్థమైందా? మరి అలాంటప్పుడు కోపం వచ్చినప్పుడు తగ్గించుకోవాలంటే ఏం టెక్నిక్ ఫాలో అవ్వాలి తెలిస్తే కామెంట్ చేయి. ప్రతిసారి మనం అనుకుంటూ ఉంటాం కదా, అన్ని కాలం మీద తోసేస్తాం, కాలమే అన్నీ చూసుకుంటుంది, కాలమే సర్దుకుపోతుంది అని చెప్పి. నిజం చెప్పాలంటే కాలం ఏం చేయదు, మనమే కాలానికి అనుగుణంగా అన్నీ సరి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. కాలం ఏం చేయదు. ఎప్పుడూ యాక్టివ్గా అల్లరి చేస్తూ ఉండే నువ్వు ఒకానొక స్టేజ్ వచ్చినప్పుడు సైలెంట్ అయిపోతావు. ఎప్పుడో తెలుసా? ఏమీ ఆశించినప్పుడు, అన్నిటి మీద విరక్తి పుట్టినప్పుడు, ఎవరి నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేయనప్పుడు, వీళ్ళకి చెప్పినా అర్థం కాదులే, వీళ్ళు చెప్పడం కన్నా సైలెంట్గా ఉండడం బెటర్ అనుకునే స్టేజ్కి వెళ్ళినప్పుడు, నిన్ను ఎవరు పట్టించుకోలేనప్పుడు, ఒక లోన్లీనెస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీ మెచ్యూరిటీ లెవెల్ హైకి వెళ్తుంది. అప్పుడు అనిపిస్తుంది, దీనమ్మ మనకు మనుషులతో పనేముంది, మనకెవరితో అవసరం ఉంది, ఎవరు లేకపోతే ఏమైంది, మనతో మనం ఉన్నాం చాలు కదా అనే ఒక స్టేజ్ని వచ్చినప్పుడు ఖచ్చితంగా నీ ప్రశాంతత నీకు సొంతమవుతుంది. దేని మీద ఎక్స్పెక్టేషన్స్ ఉండవు కదా, నువ్వేంటో నీ పనేంటో అన్న దాంట్లో పడిపోతావు.
బహుశా మనం ఒంటరిగా ఉంటేనే బాగుంటుందేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే అప్పుడు మనల్ని ఎవరు బాధపెట్టలేరు కదా.